అడిగే విధంగా మనం ఆ స్థాయికి వెళ్ళాలంటే చిన్నప్పటి నుంచి కూడా మీ అందరూ మిమ్మల్ని మీరు నమ్ముకోండి. చాలామంది చెప్తారు, నా కులం ఇది, నా ప్రాంతం ఇది, నా కుటుంబం ఇది, నా వంశం ఇది, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇది. దేన్ని నమ్ముకోవద్దు. ఇప్పుడు we are living in a knowledge society. Knowledge సొసైటీలో knowledge is a power, knowledge is a power. The future అంతా కూడా రాబోయే మీ అందరు యంగ్స్టర్స్, మీ అందరికీ 18 ఏళ్ళు, 20 ఏళ్ళు, 21, 22 ఏళ్ళు ఉంటాయి. ఇంకా 30 ఏళ్ళు, 35 సంవత్సరాలు హ్యాపీగా మీరు పనిచేయగలరు. సో రాబోయే 35 ఇయర్స్ని ఏది రూల్ చేస్తుంది సమాజాన్ని? డబ్బా, అధికారమా, రాజకీయమా? ఏది రూల్ చేస్తుంది? ఇవన్నీ కాదు. Only the data, the information, the knowledge is going to rule the world coming 30 years, 35 years. మీరు ఒకప్పుడు చూడండి, ఒకప్పుడు నర్సీపట్నం నుంచి విశాఖపట్నం వెళ్ళాలంటే ఒక 70 ఏళ్ల క్రితం, 75 ఏళ్ల క్రితం రోడ్ లేదు, బుల్లక్ కార్ట్స్ వచ్చేది. ఏదో ఉంది కదా సినిమాలో పుష్ప the fire అని, అలా నెగిటివ్ కాదు, పాజిటివ్ కాదు. చూడండి అబ్బా, మంచి సౌండ్ వచ్చింది. మరి పాజిటివ్ ఫైర్ మీకు రావాలి అని మీ అందరికి కూడా ఈ 2 డేస్ ఫెస్ట్ మీకు ఆర్గనైజ్ చేయడం జరిగింది. కాబట్టి కొంచెం మెదడుకి మేతలాగా కొంచెం బ్రెయిన్కి పని పెట్టండి.
అర్థమైందా? నోరు, కళ్ళు, చెవులు, ముక్కు కాదు, కొంచెం మైండ్కి మీరు పని పెట్టి ఫస్ట్ టెక్నికల్ సెషన్స్ అటెండ్ అవ్వండి. I request the faculty and HODs, మీరు కొంచెం ఓరియంటేషన్ పిల్లలకి ఇచ్చి వాళ్ళ ఇంటరాక్టివ్ సెషన్ కొన్ని అయినా కొంత ఖర్చు అయినా. మరి జనరల్గా కాలేజ్, ప్రైవేట్ కాలేజ్ ఏం చేస్తారంటే సార్, కొంచెం స్టూడెంట్స్ నుంచి కలెక్ట్ చేస్తారు సార్. మనం మాత్రం స్టూడెంట్స్ నుంచి కలెక్ట్ చేయరు, రూపాయి కూడా కలెక్ట్ చేస్తారా? సో మీకు ఫ్రీగా వస్తుంది కాబట్టి ఏం తెలియట్లేదు దాని వాల్యూ మీకు ఏమా. కాబట్టి ఫీజు ఫ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ఏ యాక్టివిటీ అయినా ఫ్రీ. కాబట్టి I request all the students, please take this 2 days event seriously. All the faculty and students, you learn something out of spending 2 days. Inspire, at least few of you should be inspired. At least few of you should join for MTech in either an NIT or IIT, so that the purpose of this energy will be useful and fruitful. ఇంత
ఈ అవంతిని ఒక జాతీయ స్థాయి ఇన్స్టిట్యూట్గా దీన్ని తీర్చిదిద్దాలనేది మా ఉద్దేశం. రాబోయే రోజుల్లో దీన్ని ఒక డీమ్డ్ యూనివర్సిటీ స్థాయికి కూడా తీసుకెళ్లాలనేది మా ఉద్దేశం. తప్పనిసరిగా మీ అందరి సహకారంతో మరి దీన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ రోజున ఒక 2 days national tech fest కూడా పెట్టడం జరిగింది. దీంట్లో చాలామంది అధ్యాపకులు ఎన్ఐటి నుంచి, వరంగల్ నుంచి, మరి ట్రిపుల్ IT నుంచి, ఐఐటి నుంచి అందరూ కూడా రావడం జరిగింది. మరి అన్ని డిపార్ట్మెంట్స్, సిఎస్సి కానీ, ఈసీ కానీ, ట్రిపుల్ ఈ కానీ, మెకానికల్ కానీ, వారందరూ కూడా వచ్చి నేరుగా మన అవంతి కాలేజీ విద్యార్థులకి వాళ్ళ ఉన్నటువంటి అడ్వాన్స్డ్ స్కిల్స్ కానీ, సబ్జెక్ట్ కానీ టీచ్ చేయడం జరుగుతుంది. అలాగే పిల్లలకు కూడా యాక్టివిటీస్ కూడా పెట్టడం జరిగింది. ఒక ప్రాజెక్ట్ ఎక్స్పో కానీ, మిగిలిన కాలేజీల నుంచి కూడా సుమారు ఒక 20-25 ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి కూడా వేరే కాలేజ్ విద్యార్థులు కూడా వచ్చారు. ఈ 2 రోజుల నుంచి కూడా మనం ఇక్కడ 100% అడ్మిషన్స్ అవ్వటం కానీ, రిజల్ట్ కానీ, అలాగే ప్లేస్మెంట్స్ కానీ, మరి చదువుకునే పిల్లలు దేశ విదేశాల్లో ఈ నర్సీపట్నం ప్రాంతానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చారు. దీనికి సహకరించినటువంటి స్థానిక నాయకులకి, అలాగే ప్రిన్సిపల్ గారికి, ఫ్యాకల్టీ మెంబర్స్కి, విద్యార్థులకి, తల్లిదండ్రులకి, వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ 25 సంవత్సరాలు, 26 సంవత్సరాల జర్నీలో అవంతి మరి ఎన్నో మైలురాళ్ళు సాధించడం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సరం ఏంటంటే ఈ అకాడమిక్ ఇయర్లో రీసెంట్గా ఒక నాక్ A+ రావటం, ప్లస్ అటానమస్ అవటం జరిగింది. మరి అలాగే ఈ రోజున ఎన్ఐటి డైరెక్టర్ రాయ్పూర్ ప్రొఫెసర్ రమణరావు గారు మాకు మంచి మిత్రులు సార్. అలా వారు ప్రజెంట్ ఇన్ఛార్జ్ తాడేపల్లిగూడెం డైరెక్టర్ కూడా ఎన్ఐటికి. వారి ఆధ్వర్యంలో.
ఈ టెక్నికల్ ఫెస్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లలకి క్లాస్ రూమ్లో కాకుండా outside the class room కూడా ఎక్స్పర్ట్స్తో నాలెడ్జ్ షేర్ చేసే అవకాశం దొరుకుతుంది. అదేవిధంగా ఈ టెక్నికల్ ఫీల్డ్లో లేటెస్ట్ డెవలప్మెంట్స్, ఎందుకంటే కొన్ని టెక్నాలజీస్ చాలా ఫాస్ట్ చేంజ్ అవుతాయి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ టెక్నాలజీ అనుకోండి, 5G, 6G, ఇవన్నీ క్లాస్ రూమ్లో మనం కరికులం కన్నా ఎక్కువ చెప్పాలన్నమాట పిల్లలకి ఎంప్లాయ్మెంట్ రావాలంటే. So latest techniques, latest technologies ఈ ఎక్స్పర్ట్స్ ద్వారా ఇట్లాంటి కాంపిటీషన్ పెట్టాం. ముఖ్యంగా నేను అనేది ఐదు చాలా ముఖ్యం, ఇంపార్టెంట్ ఈ పిల్లలకి ఈవెంట్స్. ఒకటి ఏంటంటే కమ్యూనికేషన్, అంటే వాళ్ళు తెచ్చిన knowledge how to communicate, number one. Second, collaboration, how to collaborate with other people, team work ఇవన్నీ with other institution. Third is creativity, అంటే ఏదైనా కొత్త ఇన్నోవేషన్ ఉందా లేదా. ఫోర్త్ is critical thinking, అంటే ఒక వస్తువుని క్రిటికల్గా ఆలోచించడం. అదేవిధంగా ఫైనల్గా ఏంటంటే కాంప్లెక్స్ ప్రాబ్లమ్ సాల్వింగ్. ఈ ఫైవ్ సీస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఒక విద్యార్థి జీవితంలో పైకి రావాలంటే, క్యారియర్లో పైకి రావాలంటే. అదేవిధంగా మేము ఇదే రోజు ఈ సందర్భంగా ఒక ఎంఓయూ ఎంటర్ అయినాం అవంతి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్తో. ముఖ్యంగా ఎంఓయూ ఉద్దేశం ఏంటంటే to hand of teaching and learning. ఇక టీచింగ్ అండ్ లెర్నింగ్ క్వాలిటీ వల్ల చాలామంది స్టూడెంట్స్ మీద ప్రభావం ఉంటుంది. మనం మంచి క్వాలిటీ టీచింగ్ ఇస్తే ఆటోమేటిక్గా వాళ్ళు క్యారియర్లో కూడా మంచి.